అందరికీ జై శ్రీరామ్. నా పేరు సంతోష్. నేను సంగారెడ్డి టు సంగారెడ్డి నుంచి వస్తున్నాను. సంగారెడ్డి టు తిరుమల, తిరుమల వెళ్ళేసి తిరుమల టు ayodhya పాదయాత్ర చేస్తున్నాను. పాదయాత్ర భాగంగా ఈరోజు ఇక్కడ ఒంగోలు ఇక్కడ స్వా మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వచ్చి మనకు సహకరించడం జరిగింది. ఈ టెంపుల్లో ఉండడం. నా ఫస్ట్ డే వచ్చేసి ఇరవై ఎనిమిది తారీఖు ఫస్ట్ డే తి తిరుమల నుంచి వెంకటగిరి వరకు, వెంకటగిరిలో స్టా ఫస్ట్ స్టాప్ నాది. అంటే అక్కడ నుంచి నాకు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చింది. థర్టీ ఫైవ్ కిలోమీటర్ అక్కడ బస్ స్టాండ్లో పడుకున్నాను. తర్వాత తెల్లారి లేచేసి వె- వెంకటగిరి టు నె- నెల్లూరు వచ్చాను. నెల్లూరు నెల్లూరులో అక్కడ రంగనాథ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ పంతులు అక్కడ స్టే చేయించారు. తర్వాత నెల్లూరు టు కావలి, కావలిలో ఇక్కడ Ayyappa Swamy temple and Bala Saibaba temple and శివాలయం ఉంది, అక్కడ స్టే చేశాను. అండ్ త- ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అయ్యప్ప స్వామి అండ్ టెంపుల్ ఉంది. ఇక్కడ సా సార్ వాళ్ళు వచ్చేసి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుల వారు వచ్చి నాకు ఆ- ఆశ్రయించడం జరిగింది. ఎక్కడికి ఇలా చెప్తే నేను ayodhya వెళ్తున్నానని చెప్పడం ద్వారా వాళ్ళు వచ్చి నాకు సహకరించడం జరిగింది. ఇక్కడ పడు అంటే స్టే చేయడానికి నాకు సహకరించారు. నెక్స్ట్ నేను పొ- పర్చూరులో ఆగుతాను.